అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం. అమ్మా బఅద్, ఫఅఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఇన్షాల్లా మనం ఈ రోజు నుండి మదీనా మునవరా యొక్క మహత్యాలు అనే అంశంపై అనేక విషయాలు తెలుసుకోబోతున్నాము. ముందుగా మదీనా మునవరా దాని యొక్క పేర్లు. అజ్ఞాన కాలంలో దీనిని యస్రిబ్ అని పిలిచేవారు. మదీనాని యస్రిబ్ అని పిలిచేవారు. అయితే మేము ఖురాన్ మరియు హదీసులలో ఈ మహోన్నత నగరం గురించి వచ్చిన పేర్లు ఏవైతే ఉన్నాయో వివరిస్తాము. ఇక్కడ మదీనా అల్లాహ్ ఈ శుభప్రద నగరం పేరును ఖురాన్లో వివరించాడు. 9వ సూర అత్-తౌబా ఆయత సంఖ్య 120లో దైవ ప్రవక్తను విడిచి వెనుక ఉండిపోవడం మదీనాలో నివసించే వారికి అనే ఒక మాట మనం సూర్య తౌబాలో మనం చూడవచ్చు. ఎందుకంటే ఈ యొక్క ఆయతలో మదీనా యొక్క ప్రస్థానం వచ్చి ఉంది. రెండో విషయం, తౌబా మదీనా మునవరాకు ఈ పేరు కూడా స్వయంగా అల్లాహే పెట్టాడు. జాబిర్ బిన్ సమూరా రదియల్లాహు అన్హు ఉల్లేఖనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, నిశ్చయంగా మదీనా పేరును అల్లాహ్ తౌబాగా పెట్టాడు. ఇది సహీ ముస్లింలోని 1385లో ఈ ప్రస్థానం వస్తుంది. ఇంకా అలాగే తయ్యబా మదీనా మునవరాకు ఈ పేరు స్వయంగా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు పెట్టారు.
జైద్ బిన్ సాబిత్ రదియల్లాహు అన్హు యొక్క ఉల్లేఖనం ప్రకారం అల్లాహ్ యొక్క ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు, నిశ్చయంగా ఇది అంటే మదీనా మునవ్వరా తయ్యబా అంటే పవిత్రమైనది, వెండి త్రుప్పును కొలిమి ఎలా వేరు చేస్తుందో అపవిత్రాన్ని ఈ నగరం వేరు చేస్తుంది అని చెప్పేసి అంటున్నారు. సహీ బుఖారీ మరియు ముస్లింలో ఈ యొక్క హదీస్ వచ్చింది. వెండి త్రుప్పును కొలిమి ఎలా వేరు చేస్తుందో అపవిత్రాన్ని ఈ నగరం వేరు చేస్తుంది అని మదీనా గురించి ప్రస్తావించారు. అలాగే అద్దార్ మదీనా మునవరాను అల్లాహ్ ఈ పేరుతో ఖురాన్లో ప్రస్తావించాడు. సూరతుల్ హషర్లో ఆయత్ సంఖ్య 9లో. వీరికంటే ముందే అద్దార్ అనగా మదీనాలోను విశ్వాసంలోనూ స్థానికులై ఉన్నవారు, వారికి కూడా ఈ సొమ్ము వర్తిస్తుంది. వారు ఇల్లు వాకిలిని వదిలి తమ వైపునకు వలస వచ్చే ముహాజీలను ప్రేమిస్తారు. వారికి ఏమి ఇవ్వబడినా తమ ఆంతర్యాలలో ఏ కాస్త అసూయను కూడా రానివ్వరు. వారు అమిత అవసరంలో ఉన్నప్పటికీ తమ పైన వారికే ప్రాధాన్యతనిస్తారు. వాస్తవానికి తమలోని స్వార్థ ప్రియత్వం పెరాస నుండి రక్షించబడిన వారి కృతార్థులు. ఈ ఆయతులో అల్లాహ్ సుబ్హానహు తాలా మదీనా మునవరాను అద్దార్ అని పిలవటం జరిగింది. దీనిలో మదీనా వాసుల మహత్యాలు కూడా వివరించబడ్డాయి. అలాగే తమ సహోదరులు మదీనా మునవరా విచ్చేసినప్పుడు వారు ఎంతగానో సంతోషించి హృదయానికి హత్తుకున్నారు. వారక్కడ నివాసం ఏర్పాటు చేసుకోవడానికి ఎంతగా సహాయపడ్డారంటే తమ సంపదలో, ఇళ్లలో మరియు తోటలలో వారిని కూడా భాగస్వాములుగా చేసుకున్నారు. త్యాగానికి సంబంధించి ఎల్లప్పుడూ గుర్తుండిపోయే ఉదాహరణను నెలకొల్పారు.
మహత్తరమైన యొక్క ఉదాహరణలు ఇక్కడ ఇన్షాల్లా రానున్న దర్శలో మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. మిత్రులారా, ధార్మిక సోదరులారా, వలసపోయి మదీనాలో స్థిరపడినటువంటి, మదీనాకు చేరుకున్నటువంటి ఎంతోమంది సహాబాలను మదీనా వాసులు చేరతీశారు. మదీనా వాసులు ఎంత మంచివాళ్ళంటే వారి ఆస్తుల్లో కూడా వాటా ఇవ్వడానికి సిద్ధపడ్డారు. సొంత అన్నదమ్ముల్లాగా మదీనా వాసులు మక్కా వాళ్ళని చేరదీశారు. ఈ విధంగా ఎంత మంచిగా చూసుకున్నారంటే మక్కా వారిని మదీనా వాళ్ళు అల్లాతాలా స్వయంగా ఖురాన్లోని వారి గురించి ప్రస్తావించేశాడు. ముహాజిరిన్ సాబాలను అన్సార్ సాబాలు ఎంతగానో ఆదరించారు. అవి ఎలా ఎలా జరిగాయి, చాలా సంఘటనలు ఉన్నాయి. అయితే కొన్ని విషయాలు ఇన్షాల్లా తర్వాత దర్శలో నేను మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. ఇన్షాల్లా అల్లాతో దువా చేస్తున్నాను. అల్లా సుబ్హానహు తాలా ఈ ప్రసంగం యొక్క చివరి క్షణంలో ఏదైతే సహబాల గురించి మేము ప్రస్తావించుకున్నామో, ఏ సహబాలను అయితే అల్లా సుబ్హానహు తాలా ఇష్టపడ్డావో అలాంటి నీ ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క అడుగు జాడలో నడిచినటువంటి ఆ యొక్క సహాబాలతో పాటు స్వర్గంలో జన్నతుల్ ఫిర్దౌస్లో ఉండే సౌభాగ్యాన్ని ప్రసాదించు అల్లా. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీం.